Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కేవలం రెండు బంగాళదుంపతో ఈజీగా సరికొత్తగా ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లో ఒక పది నిమిషాల ముందు నానబెట్టిన పెసరపప్పు ఒక గిన్నెడు పెసరపప్పు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రెండించుల వరకు అల్లం, అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి తుంచి వేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొంచెం బరగ్గానే గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పు మరీ మెత్తగా పేస్ట్గా అవసరం లేదు. ఇక ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడవ్వగానే ఇందులో ఎండుమిర్చి, ఇంకా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఇంకా మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా పోపు, పచ్చిశనగపప్పు, అదేవిధంగా మినపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. ఇక ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఇక వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కాస్త సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఇక ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పెసరపప్పు మిశ్రమం ఉంది ముందు కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఇక వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే క్యారెట్ తరుగు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ మనము పచ్చివే వేసాం కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఫైనల్గా మనము బంగాళదుంప వేసుకోవాలి. రెండు బంగాళదుంప ముందుగానే ఉడికించి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా బంగాళదుంపలు ముందుగానే ఉడికించుకొని వేసుకోవడం వల్ల మనకు ఈ కర్రీ త్వరగా అయిపోతుంది. ఇంకా బంగాళదుంపలు ఉడికించేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంపను ఉడికించేసాము, అదేవిధంగా వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసాము కాబట్టి. అంతేనండి. ఇంకా చాలా సింపుల్గా ఈ రెండు బంగాళదుంపతో ఈజీగా ఈ కర్రీ ప్రిపేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్దీ రెసిపీ కూడా. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, అదేవిధంగా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.